ఆళ్లగడ్డ మళ్లీ ఫ్యాక్షన్ కోరల్లో చిక్కుకుంటోందా? ఒకప్పటి బాంబుల గడ్డలో తిరిగి అదే సంస్కృతి ఒళ్లు విరుచుకుంటోందా? భూమా ఏవీ వర్గాల మధ్య నివురుగప్పిన నిప్పులో ఉన్న వ్యవహారం జడలు విప్పుతోందా? అఖిలప్రియ అనుచరుడి మీద హత్యాయత్నం దేనికి సంకేతం? తెర వెనుక జరుగుతున్న వ్యవహారాలేంటి?
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ రాజకీయాలు మళ్లీ రగులుతున్నాయా? మరోసారి ఫ్యాక్షన్ దిశగా అడుగులు పడుతున్నాయా అంటే అవును, అలాగే అనిపిస్తుందన్నది రాజకీయ వర్గాల మాట. పాత పరిస్థితులు పూర్తిగా మారిపోయి ఇప్పుడిప్పుడే రాజకీయ హత్యలు, దాడులు లేకుండా ప్రశాంతత పెరుగుతున్న టైంలో భూమా అఖిలప్రియ అనుచరునిపై హత్యాయత్నం ఎపిసోడ్ తిరిగి నిప్పురాజేసిందని అంటున్నారు పరిశీలకులు. సినీ ఫక్కీలో అఖిల అనుచరుడు నిఖిల్ను కారుతో ఢీకొట్టి హత్య చేసేందుకు ప్రయత్నించిన ఘటన సంచలనం రేపుతుంది. ఈ ఘటనే మానుతున్న గాయాలను మళ్లీ రేపుతుందనంటున్నారు. గతంలోకి తొంగి చూస్తే ముఠా కక్షలకు పెట్టింది పేరు ఆళ్లగడ్డ. ఒకప్పుడు దీన్ని బాంబులగడ్డ అని కూడా పిలిచేవారంటే పరిస్థితి ఎలా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. అయితే కొన్నేళ్లుగా ఫ్యాక్షన్ తగ్గుతూ వస్తుంది. ఈ క్రమంలో భూమా అఖిలప్రియ అనుచరుడు నిఖిల్పై హత్యాయత్నంతో ఉలిక్కిపడ్డారు స్థానికులు. నిఖిల్ మాజీ మంత్రి ఇంటి ముందు నిల్చొని ఉన్న టైంలో కారుతో ఢీకొట్టి చంపేసే ప్రయత్నం జరిగింది. కారు ఢీకొట్టగానే కింద పడిన యువకుడి మీద కత్తితో దాడి చేశారు ఆగంతకులు. తీవ్ర గాయాలతో పడిపోయిన నిఖిల్ వెంటనే లేచి పరిగెత్తుకుంటూ అఖిల ఇంట్లోకి వెళ్లి ప్రాణాలు కాపాడుకున్నాడు. ఆ తర్వాత దాడి చేసిన వారు కారుతో పాటు అక్కడ్నుంచి వేగంగా వెళ్లిపోయారు. అంతా క్షణాల్లో జరిగిపోయిన ఈ దృశ్యాలు ఇంటి ముందున్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఈ ఘటన తర్వాత ఆళ్లగడ్డలో పరిస్థితులు మళ్లీ ఉద్రిక్తంగా మారాయంటున్నారు స్థానికులు. నిరుడు మే 16న లోకేష్ నంద్యాల పర్యటన సమయంలో అఖిలప్రియ, ఏవీ సుబ్బారెడ్డి మధ్య ఘర్షణ జరిగింది. ఆ సమయంలో ఏవీ మీద దాడి చేశాడు నిఖిల్. దీంతో ఆ ఘటనకు ప్రస్తుత హత్యాయత్నానికి మధ్య ఏదన్నా లింకుందా అనే చర్చ సైతం జరుగుతోంది. పోలీసులు సైతం ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. నిఖిల్ కూడా ఏవీ సుబ్బారెడ్డి, భూమా కిషోర్ రెడ్డి అనుచరులే తనపై దాడి చేశారని ఆరోపించడం మరింత చర్చకు దారితీసింది. ఈ కేసులో సుబ్బారెడ్డి, చంద్రతో పాటు మరో ముగ్గురుపై పోలీసులు కేసు బుక్ చేశారు. అందులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా ఉంది. సుబ్బారెడ్డే తన అనుచరుని హత్య చేయించబోయాడని ఆరోపించారు అఖిలప్రియ. ఇద్దరి మధ్య ఏడేళ్లుగా విభేదాలున్నాయి. ఆస్తి వివాదాలు, రాజకీయ ఆధిపత్య పోరు తీవ్రమైంది. గతంలో సుబ్బారెడ్డి హత్యకు కుట్ర, అందుకు సంబంధించిన నిందితుల్ని కడప జిల్లా పోలీసులు అరెస్ట్ చేయడంతో విభేదాలు మరింత ముదిరాయి. ఇద్దరిదీ ఒకే పార్టీ అయినా ఉప్పు నిప్పులా ఉంది వ్యవహారం. ఆళ్లగడ్డ టికెట్ అఖిలకు రాకుండా సుబ్బారెడ్డి తీవ్రంగా ప్రయత్నించారట. అయితే పోలింగ్ ముగిసిన రెండవ రోజే అఖిల అనుచరుడు నిఖిల్పై హత్యాయత్నం జరగడంతో ఆళ్లగడ్డ ఫ్యాక్షన్ మళ్లీ పురుడు పోసుకుంటుందా అన్న చర్చ మొదలైంది.